అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీరు ఈ డిప్రెషన్ నుండి బయటకు రాగ రాగలుగుతారు. మరియు స్నేహితులు కూడా బాగా సాయం చేస్తారు. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు గొడవ పడకుండా చూసుకోండి. మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోండి. ఈ రోజు మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని ఈ రోజు మరి సముదాయిస్తారు. మీరు ఈ రోజు మంచి ఆ విషయాలను తెలుసుకోవడం జరుగుతుంది. పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈ రోజు ఎంతో లక్కీగా కూడా భావిస్తారు. నిరుద్యోగులు వారు ఇచ్చినటువంటి ఉద్యోగం, వారికి నచ్చినటువంటి ఉద్యోగం రావటం వల్ల చాలా కష్టం అవుతుంది. కాబట్టి మరింత కష్టపడాల్సినటువంటి సమయం ఇది. అలా కష్టపడటం వల్లనే మంచి ఫలితాలు వారు పొందగలుగుతారు. ఇంటిలో నీలం మరియు పరదాలను వేలాడదీయటం ద్వారా అనుకూల కుటుంబ అనుభవాలను ఈ రోజు మీరు పొందగలుగుతారు. ఆరోగ్యం దృష్ట్యా కొంత జాగ్రత్త అవసరమవుతుంది. ఈ రోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసి అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. మీ ఇంట్లో సామరస్యత కోసము పని పూర్తి సహకారంతో జరగాలని కోరుకుంటారు. ఈరోజు మీకు ప్రియమైన వారిని క్షమించటము మర్చిపోకండి. పన్ను మరియు బీమా విషయాల కొంత ధ్యాసను ఈరోజు కోరుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని కాస్త చిరాకు పడ పెడుతుంది. కానీ తొందరగానే దాని నుండి బయటకు రాగలుగుతారు. తము తను మీకోసము ఏదో అద్భుతమైనది చేయాలని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ వారి ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. ఈరోజు మీరు పరధ్యానంలో ఉండకండి. పని చేసేటప్పుడు మీరు ఎక్కువగా ధ్యాస పెట్టాలి, లేకపోతే మీకు నష్టం అనేది చేకూరుతుంది. చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. హోటల్, క్యాటరింగ్ మరియు అటువంటి వ్యాపారస్తులకు మంచి లాభదాయకమైనటువంటి రోజుగా మరి ఈ రోజు తెలుస్తుంది. మరి ఈ రోజు చూసినట్లయితే మరి బట్టల వ్యాపారస్తులకైతే లాభదాయకంగానే ఉంటుంది. మరియు ఈరోజు కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తామని అనుకునే వారికైతే ఈరోజు ప్రారంభించడం ద్వారా మేలు కలుగుతుంది. మరి ఈరోజు పెద్దల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈరోజు మీరు సలహాలను సంప్రదింపులు చేయడం ద్వారా మీకు ఉత్తమమైనటువంటి సలహాలు అందుతాయి. మరియు దాని ద్వారా మీరు కొనసాగింపు చేసినట్లయితే కనుక మీకు మంచిగా ఉంటుంది. మీకున్నటువంటి అడ్డంకులు కూడా తొలగించబడతాయి. ఇక ఈరోజు పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని పూజలు సమర్పించండి. కుంకుమార్చన చేయండి. మీకు శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య డెబ్బై తొమ్మిది. లక్కీ కలర్ అయితే మరి రోజు గ్రే కలర్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.